ఇంట్లో పూజ చేయడం వల్ల ఐశ్వర్యం కలుగుతుందని, ఇంట్లో ప్రతికూల శక్తులు తొలగిపోతాయని శాస్త్రాలలో చెప్పబడింది. అదేవిధంగా పూజలో మనం ఉంచడం చాలా ముఖ్యం. తెలుసో తెలియకో కొందరు పూజ సమయంలో కొన్ని తప్పులు చేస్తుంటారు. దీని వలన వారికి పూజ ఫలం లభించదు, పూజ అసంపూర్ణంగా ఉంటుంది. అయితే పూజలో ఏ నియమాలు పాటిస్తే మీరు గొప్ప స్థాయికి ఎదుగుతారో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు పూజ చేసేటప్పుడు మీరు మీ ముఖాన్ని తూర్పు లేదా ఉత్తరం వైపు ఉంచాలి. గంట, ధూపం, దీపం మొదలైన వాటిని మీ కుడి వైపున ఉంచాలి. పూజ సమయంలో పూజకు ఉపయోగించే పండ్లు, పువ్వులు, నీటి కుండ, శంఖం వంటి వస్తువులను మీ ఎడమ వైపున ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో నివసించే వారికి శాంతి, ప్రశాంతత, ఐశ్వర్యం, సంతోషం, ఆరోగ్యం చేరుకుతాయి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో పూజ గది ఎప్పుడూ ఈశాన్య దిశలో ఉండాలి. ఈ దిక్కున పూజ మందిరం ఉండటం వల్ల ఇంట్లో నివసించే వారికి శాంతి, సంపద, సంతోషం, ఆరోగ్యం లభిస్తాయి. మత విశ్వాసాల ప్రకారం ఇంటి పూజ గదిలో నిలబడి పూజ చేయకూడదు. ఎందుకంటే దేవుడిని నిలబడి పూజించడం శ్రేయస్కరం కాదు. కాబట్టి పూజ సమయంలో ఇంట్లో నిలబడి పూజ చేయకండి. మీరు పూజ చేసినప్పుడు మీరు నేలపై కూర్చొని మాత్రమే పూజ చేయాలని గుర్తుంచుకోండి. మన సనాతన సంప్రదాయం ప్రకారం ఇంట్లో పూజ చేసేటప్పుడు నల్లని వస్త్రాలు ధరించడం నిషేధమని పండితులు చెప్తున్నారు. పూజలోనే కాదు, శుభకార్యాల సమయంలో కూడా నలుపు రంగు వస్త్రాలు ధరించడం శాస్త్ర వ్యతిరేకం. నలుపు రంగు ప్రతికూల ఆలోచనలకు కారణమవుతుంది. అందుకే ఒక శనీశ్వరుని పూజ చేసేటప్పుడు తప్ప మిగిలిన దేవుళ్ళ పూజ సమయంలో నలుపు రంగు వస్త్రాలు ధరించరాదని శాస్త్రం చెబుతుంది. శనివారాలలో పూజ గదిని శుభ్రం చేయాలి. శనివారం నాడు పూజ గదిని శుభ్రం చేస్తే ధన సమస్యలు తీరుతాయి. అలాగే ఇది ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతుంది. ఇంట్లో ధనం పెరుగుతుంది. దేవుడి గదిని శుభ్రం చేసే సమయంలో కొందరు విగ్రహాలను నేలపై ఉంచుతారు. కానీ ఇలా చేయడం తప్పు. శుభ్రపరిచేటప్పుడు లేదా శుభ్రం చేసిన తర్వాత నేలపై దేవుని ఫోటోలు మరియు విగ్రహాన్ని ఉంచకూడదు. అలా కాకుండా దేవుని పటాలను శుభ్రమైన వస్త్రంపై పెట్టాలి. అలాగే పూజ చేసే సమయంలో నుదిటిపై బొట్టును తప్పనిసరిగా పెట్టుకోవాలి. అలా పెట్టుకోకుండా పూజలు చేయరాదు. పూజలో దేవునికి నైవేద్యంగా పెట్టేటప్పుడు ఒక గ్లాసు నీళ్లను కూడా మీ పూజ గదిలో ఖచ్చితంగా ఉంచుకోవాలి. ఒక విధంగా చెప్పాలంటే మీ పూజ గదిలో తప్పకుండా తీర్థం ఉండాలి. తీర్థం లేని పూజ అసంపూర్ణం. రోజు ఇంట్లో పూజ చేసే వాళ్ళు దేవుని పూజలో బెల్లం ముక్కను పెట్టినా సరే దేవుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుస్తాడు. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ అక్షంతలు ఉండాలి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత దేవునికి నమస్కరించి మీ తలపైన అక్షంతలను వేసుకుంటే ఆ దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. నిత్యం తమలపాకులను దేవునికి సమర్పించాలి. దీనివల్ల ఇంట్లో ఏమైనా వాస్తు దోషాలు ఉంటే తొలగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. శాస్త్రాల ప్రకారం హారతి ఇచ్చేటప్పుడు కర్పూరం అలాగే ధూపం ఇచ్చేటప్పుడు వాటి సంఖ్యపై శ్రద్ధ వహించండి. గ్రంథాల ప్రకారం మీరు ధూపం లేదా అగరవత్తులు దేవునికి హారతి ఇచ్చినప్పుడల్లా దాని సంఖ్య ఎల్లప్పుడూ బేసి సంఖ్యలో ఉండాలి. 3, 5, 7 లేదా 9 లాగా మీరు దీపం వెలిగిస్తున్నట్లయితే ఒత్తుల సంఖ్య కూడా బేసి సంఖ్యలో ఉండాలి. శాస్త్రాల ప్రకారం దేవునికి హారతి ఇచ్చిన తరువాత పువ్వులు లేదా చెంచా సహాయంతో హారతి చుట్టూ 4 సార్లు నీటిని జీలకరించి భూమిపై వదిలేయాలి. అలాగే హారతి దీపాన్ని ఎప్పుడూ నేరుగా నేలపై ఉంచకుండా ప్రత్యేక శ్రద్ధ వహించండి. హారతి దీపాన్ని పళ్ళెంలో ఉంచడం ఉత్తమం. పూజ సమయంలో వెలిగించే దీపం కుందులు శుభ్రంగా ఉండాలి. అలాగే పూజలో ఉపయోగించే దీపం ప్రమిదలు ఎక్కడ పగలకుండా ఉండాలి. పూజలో పగిలిన దీపాన్ని ఉపయోగించడం వల్ల అశుభం కలుగుతుంది. మీరు పూజ ప్రారంభంలో దీపం వెలిగించినప్పుడు దీపంలో తగిన మోతాదులో నెయ్యి లేదా నూనె ఉండేలా జాగ్రత్త పడాలి. అప్పుడు పూజ ముగిసేలోపు దీపం కొండెక్కకుండా ఉంటుంది. మీకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ఇంట్లో లేదా గుడిలో సూర్యాస్తమయం తర్వాత గంట మోగించడం చెయ్యరాదని శాస్త్రాలలో పేర్కొనడమైనది. సూర్యాస్తమయం తర్వాత దేవతలు విశ్రాంతి స్థితిలో ఉంటారు. అటువంటి సమయంలో వారిని మేల్కొల్పడం సరికాదని నమ్ముతారు. అందుకే సూర్యాస్తమయం తర్వాత ఆలయంలో లేదా పూజ గదిలో గంట మోగించకూడదనే విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. చాలామంది బంతిపూలు ఎంతో అందంగా ఉంటాయని వాటిని పూజకు ఉపయోగిస్తూ ఉంటారు. అయితే బంతిపూలకు శాపం ఉండడం వలన వాటిని పూజకు ఉపయోగించకూడదని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.